రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో ప్రజెంట్ మనం వచ్చేసి ఆ కదిరి సంతలో ఉన్నామండి. కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే జరుగుతుందండి. సో బస్ స్టాండ్ నుంచి ఇక్కడికి రెండు కిలోమీటర్లు అయితే ఉంటుంది. రైల్వే స్టేషన్కి పక్కనే ఉంటుంది అనమాట. సో కావాలనుకునే వాళ్ళు తొందరగా వచ్చేసి ఒకసారి విజిట్ చేయండి. సో దీని పక్క అడ్రస్ వచ్చేసి అనంతపూర్ డిస్టిక్ ఉండింది ముందు. సో ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు పుట్టపర్తి డిస్టిక్, శ్రీ సత్యసాయి డిస్టిక్, కదిరి తాలూకా, కదిరి రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది. సో సంతలోకి వెళ్ళి ఈ వారం గొర్రెలు ఎలా వచ్చాయి, పిల్ల గొర్రెలు ఎలా ఉన్నాయి, వాటి ధరలు ఎలా నడుస్తూ ఉందని చెప్పేసి మొత్తం అని కూడా పెడతాను. ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూసేయండి. వెళ్ళి రేట్లు అయితే కనుక్కుందాం. సో ప్రజెంట్ కదిరి సంతలో వచ్చేసి గొర్రెలు అన్నీ కూడా వస్తాయి అనమాట. లాస్ట్ వరకు రెండు గొర్రెల ధరలు. సరే, ఇక్కడ ఉన్న గొర్రెలు అయితే బేరం జరుగుతూ ఉంది, అడుగుదాము, చూద్దాం ఫ్రెండ్స్. అసలు వీటి ధర ఎంత, అసలు ఎంత అడుగుతున్నారని అడుగుదాము. పారిపోతా ఉంది. సో అడుగుదాం ఫ్రెండ్స్, ఎట్లా చెప్తారో, ధర ఎంత, అసలు ఎంత అడుగుతారని. సో పద్దెనిమిది కూడా ఈయనంటున్నాడు ఆయన. ఒకసారి అడుగుదాము. పద్దెనిమిది వేలకు కూడా ఇవ్వను అంటున్నారు అంటే చాలా బాగానే ఉంటాయి గొర్రెలు కూడా చూసుకోవచ్చు. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, అడుగుదాం మనము కూడా. సో వాళ్ళు పదిహేడు వేసుకొని పెట్టుకోమంటున్నారు, ఆయన ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. సో పదిహేడు వేలకి పెట్టుకోమంటే ఆయన కూడా మాట్లాడు ఏం మాట్లాడా. సో పదిహేడు వేలకైతే మాట్లాడారు. చూద్దాం ఫ్రెండ్స్ బేరం తగ్గిందా లేదా అని చెప్పేసి. ఎట్లా చెప్తున్నా జత నాయన? ఎట్లా చెప్తే రెండేనా? ఎట్లా పద్దెనిమిదా పద్దెనిమిది ఎంత చెప్తే? పదిహేడు వేలకి అడిగినారా ఇచ్చేసేదా? సో పదిహేడు వేలకి అయితే రెండు అడిగినారండి, ఇస్తున్నారంట. సో జత వచ్చేసి పదిహేడు వేలు అంటే ఇంకొక రెండు వందలు మూడు వందలు పెరగచ్చు అనుకుంటాను. ఓకే, పక్కకైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇంకా సో ఇది చూడండి, కొన్ని కొన్ని వచ్చాయనమాట గొర్రెలు. ఒకసారి అడుగుదాం ఫ్రెండ్స్, వీటిద్దరు కూడా తెలుసుకుందాం, ఎందుకైనా మంచిది. ఎందుకంటే గొర్రెల ధరలు అయితే తక్కువనే ఉంటాయి. ఎంత చెప్తున్నా అన్న జతనా?
జత పద్నా పదహైదు చెప్తానా?
జత పదహైదు. ఎట్లా ఎట్లా ఈ రెండు పిల్లలు కాలు కింద నేనా?
పదహైదు వేలు చెప్తాను, పదహైదు వేలు. పిల్ల కాళ్ళ కింద రెండు.
సో ఈ రెండు పిల్లలు వచ్చేసి కాలు కింద అంట. జత వచ్చేసి పదహైదు వేలు చెప్తున్నారండి. ఫిఫ్టీన్ థౌసండ్, ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, పంద్రా హజార్ రూపాయలు బోల్. సో రెండు పిల్లలు ఉన్నాయి, రెండు పిల్లలు కూడా కాలు కింద అయితే ఇస్తున్నారంట. సో జత వచ్చేసి పదహైదు వేలు చెప్తున్నారు. రెండు పిల్లలు కూడా కాలు కింద. ఇవి రెండు పిల్లలు ఎంత పదహైదు వేలు అంటే కొద్దిగా తగ్గుతుంది ఫ్రెండ్స్. ఆ ఫిక్స్ రేట్ అయితే ఏముండదు. ఓకేనా? ఒకసారి ఈడ సంత ఈడ ఒక కట్ట ఉండదు చూడండి. సో పిల్లలు దీంట్లో కొన్ని కొన్ని పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. అడుగుదాము జత మీద ఎట్లా చెప్తారు ఏం కదా.
ఆ, పిల్లలు కూడా ఉన్నాయి కొన్ని. సో ఏడు ఎనిమిది పిల్లల దాకా అయితే ఉన్నాయండి. తెలుసుకుందాం ఫ్రెండ్స్. గొర్రెలను కూడా పారిపోయాయి పాపం. సో ఒక నిమిషం ఫ్రెండ్స్, పాపం వెళ్ళిపోయి వీటి ధరలు అయితే ఇంకా అడగడానికి కష్టం, వాళ్ళు తేలాడడానికే సరిపోతుంది. ఓకే, సో ఈరోజు చూడండి కొద్దిగా మీడియం సైజు అంటే మీడియం సైజు లాంటి గొర్రెలే. సో బాగానే ఉన్నాయి గొర్రెలు కూడా, చూసుకోండి ఒకసారి. కొద్దిగా ముసిలి అండి, కొద్దిగా ముసిలి. ఒకసారి వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం, ఎందుకైనా మంచిది. ఎందుకంటే మనం ద రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలి కాబట్టి తెలుసుకుందాం. ఎట్లా చెప్తారన్నా జతనా? సో ఒక నిమిషం ఫ్రెండ్స్, ఇక్కడైతే ఉన్నారు రైతు, అడుగుదాము. అన్న ఎట్లా చెప్తారన్న జత? అయినా జత ఎట్లా?
గొర్రెలా పదహారు వేలతో చెప్తాను.
జత పదహారు వేలప్ప. సో జత వచ్చేసి పదహారు వేలతో చెప్తానండి. సిక్స్టీన్ థౌజండ్, ಹದಿನಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సోలా హజార్ రూపాయలు బోల్రీ జోడ చూసుకోవచ్చు, బాగానే ఉన్నాయి. సో ఎట్లండి గొర్రెలు అనమాట, బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి అన్ని మీడియం సైజు ఇలాంటివి పెంచుకుంటే కానీ మనకి రైతులకి లాభం అయితే ఉండదు అనమాట. ఎందుకంటే కొన్ని ముసిలి ఉంటాయి, సో వాటికి పళ్ళు కూడా ఉండవు, చాలా డేంజర్గా ఉంటుంది. అలాంటివి చూసి తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఉన్నటువంటి వచ్చేసి చాలా మీడియం సైజు, చిన్న చిన్నగానే బాగానే ఉన్నాయి. ఇలాంటివి తీసుకొని పెంచుకుంటే మనకి చాలా బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఒకసారి ఇక్కడైతే ఎవరు లేరు, అడుగుదాం ఫ్రెండ్స్ జత ఎట్లా చెప్తారని. రైతు అయితే ఇక్కడ వస్తాడు. నేను ఎట్లా చెప్తున్నానా? ఇరవై ఒకటి. సో జత వచ్చేసి ఇరవై ఒకటి చెప్తున్నానండి, ట్వంటీ వన్ థౌజండ్, ಇಪ್ಪತ್ತೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ ಏಕ್ హజార్ రూపాయలు బోల్డ్రింగ్ జోడాయి. సో ఇరవై ఒక్క వేలు చెప్తున్నానండి, twenty one thousand. Fix rate అయితే ఏముండదు, ఇంకా కొంచెం తగ్గించుకొని ఇస్తారనమాట. మరీ తగ్గేది ఏముండదు, జస్ట్ ఒక పద్దెనిమిది వేలు. సో వింటున్నారు కదా, జత వచ్చేసి పద్దెనిమిది వేలతో అయితే ఇస్తుంటున్నారు. అండ్ రైతు పద్దెనిమిది పైన పద్దెనిమిదికా పద్దెనిమిది వేలకైనా ఇచ్చేస్తావు.
పద్దెనిమిది వేలు
సో పద్దెనిమిది వేలకైనా కూడా ఇవ్వాలని సిద్ధంగా ఉన్నాడండి రైతు. ఎట్లనా సుడితండా ఎట్లా? సుడితండ అన్ని సుడి, అన్ని సుడి గొర్రెలు అంటండి.
చూడుతూ ఉన్నాయి.
పిల్లలు ఏం లేవన్నా ప్రజెంట్?
లేవు ప్రజెంట్ పిల్లలు లేవు, అన్నీ చూడు మనకు కదిరివే.
ఎక్కడ అయినాయి? మన కలనేనా, కదిరేనా, లోకలేనా? సో జత వచ్చేసి పద్దెనిమిది వేలు అయితే ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉండండి ప్రజెంట్ రైతు. ఇవి కావాలనుకున్న వాళ్ళు తొందరగా ఒకసారి కదిరి సంతకైతే విజిట్ చేయండి. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ అవి వాటి ధరలు అయితే కూడా మనం తెలుసుకుందాం. సో ఒకసారి ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా కొన్ని చిన్న కట్టెల పీస్ అవుతుంది అనమాట, అడుగుదాము. ఏనా ఎటు నాన్న జత?
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి. ఆహా, పిల్లలు ఏం లేవనా? సో జత వచ్చేసి ఇరవై ఒక్క వేలు చెప్తున్నానండి, ట్వంటీ వన్ థౌజండ్. ಇಪ್ಪತ್ತೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ಬಿಸ್ಪೋ ಏಕ್ హజార్ రూపాయలు బోల్ జోడాయి. ఎన్న పదహైదు ఉన్నాయా పది ఉన్నాయా మొత్తం?
వన్ పదమూడు. జత వచ్చేసి పదమూడు పదమూడు ఉన్నాయి ఫ్రెండ్స్ మొత్తం అని కూడా. జత వచ్చేసి ఇరవై ఒక్క వేలు చెప్తున్నారు, ట్వంటీ వన్ థౌసండ్, ఇప్పత్తొంದು ಸಾವಿರ. ఇంకా పక్కనైతే ఉన్న వేలు ఫ్రెండ్స్, వాళ్ళు వాడతలు కూడా అడిగి తెలుసుకుందాం మనం. సో ఈ వీడియోలో కనబడుతున్న గొర్రెలు చూడండి, చాలా అంటే చాలా బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఎందుకంటే నేను లైవ్లో చూస్తున్నా కాబట్టి నాకు ఇవి చాలా బాగా నచ్చాయి. సూడుగా ఉన్నాయి అనుకుంటాను ఇవి కూడా. ఒకసారి వీటి ధర ఎంత, అట్లాగే సుడితో ఉన్నాయా లేదా అనేసి మొత్తం అన్ని కూడా అడిగి తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఏనా ఎటే పోయినా జత
ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేలు. ఎట్లా సుడియేనా అన్ని? సుడియేనా?
అంతా చూడే.
సుడి గొర్రెలు అంట ఫ్రెండ్స్. జత వచ్చేసి ఇరవై ఆరు వేలతో అయితే చెప్తున్నారు. ఏనా అడిగిరేనా ఎవరైనా? అడిగిరా?
అడుగుతాను ఇరవై ఏడుతో.
ఎంతకైనా? ఇరవై ఒకటికి ఇరవై ఒకటికి అడుగుతున్నారా? సో జత వచ్చేసి ఇరవై ఆరు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. జత వచ్చేసి ఇరవై ఒక్క వేలతో అయితే అడుగుతున్నారంట. బాగానే ఉన్నాయి కొన్ని, అన్నీ కూడా సూడితో ఉన్నాయండి ఇవి. ప్రజెంట్ సంతలో ఉన్నాయండి. ఒకసారి ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఒకసారి కదిరి సంతకు అయితే విజిట్ చేయండి. గొర్రెలు అన్నీ కూడా చాలా బాగానే ఉన్నాయి. అన్నిటికల్లా నాకు ఇవే బాగా నచ్చినాయి ఫ్రెండ్స్. అది ధర కూడా ఎక్కువే చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మనము గొర్రెల మార్కెట్స్ అంతా కూడా ముగిస్తున్నాం అనమాట. సో మరిన్నో వీడియోస్ కోసం మన ఛానల్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో కూడా మీకు మెసేజ్ ద్వారా అయితే వస్తుంది అనమాట. సో అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వచ్చి అలాగే ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఇంకా మరెన్నో సంతలు కూడా రాబోతూ ఉన్నాయి. జై జవాన్, జై కిసాన్.